Icon star Allu Arjun నటించిన పుష్ప the rule చిత్రం రేపు డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా 12,000కు పైగా థియేటర్లో విడుదల కానుంది. అయితే ఈ చిత్ర నిర్మాతలు సినిమాకు ఉన్న క్రేజ్ను క్యాష్ చేసుకునేందుకు ఒక రోజు ముందుగానే ఇరు తెలుగు రాష్ట్రాల్లో బెనిఫిట్ షోస్ ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదు, ఆ షోకు సంబంధించిన టికెట్ రేట్లు భారీగా పెంచేశారు. ఉదాహరణకి ఓ సింగిల్ స్క్రీన్ థియేటర్లో నేల టికెట్ ధర 50 రూపాయలు ఉంటే పుష్ప బెనిఫిట్ షోకి మాత్రం 850 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అదే మల్టీప్లెక్స్ థియేటర్లో అయితే లోయర్ క్లాస్ టికెట్ సాధారణ రోజుల్లో 200 ఉంటే పుష్ప బెనిఫిట్ షోకి మాత్రం 1200 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇలా ఎన్నడూ లేని విధంగా పుష్ప నిర్మాతలు భారీగా టికెట్ రేట్లు బెనిఫిట్ షోలకు పెంచేయడంతో రీసెంట్గా ఓ ప్లీడర్ దీనిపై పిటిషన్ దాఖలు చేశారు. దీంతో కోర్టులో జడ్జి గారి సమక్షంలో మైత్రి మూవీ మేకర్ సంస్థ తరపు న్యాయవాది అలాగే పిటిషన్ దాఖలు చేసిన న్యాయవాది మధ్య వాదోపవాదనలు జరిగాయి. ఆ వాదనలలో పిటిషన్ దాఖలు చేసిన న్యాయవాది మాట్లాడుతూ పుష్ప సినిమా రిలీజ్ డేట్ కంటే ముందు రోజు రాత్రి 9 గంటల నుంచి మర్నాడు ఉదయం వరకు భారీగా టికెట్ల రేట్లు పెట్టి సినిమాను ప్రదర్శిస్తున్నారని జడ్జి గారికి వివరించారు. దానికి మైత్రి మూవీ మేకర్ సంస్థ తరపు న్యాయవాది పుష్ప సినిమాకు భారీ బడ్జెట్ అయింది, అందుకే ఎక్కువ రేట్లు పెట్టాము అని సమాధానమిచ్చారు. అంతేకాదు, వారికి ఇరు రాష్ట్రాల ప్రభుత్వ టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి కూడా వచ్చిందని చెప్పుకొచ్చారు. ఆ మాటకు పిటిషన్ దాఖలు చేసిన న్యాయవాది ఈ భారీ రేట్ల కారణంగా అభిమానులపై భారం పడుతుందని, అంతేకాకుండా రాత్రులంతా ఇలా షోస్ వేయడం వల్ల ప్రజలకు ఇబ్బంది మరియు అసౌకర్యం కలుగుతుందని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అంతేకాదు, ఈ పెంచిన రేట్లతో వచ్చిన ఆదాయాన్ని కనీసం ఏ చారిటీ సంస్థలకు కానీ లేదా సీఎం గారి సహాయ నిధికి కానీ ఈ నిర్మాతలు ఇవ్వకుండా వారి జేబులు నింపుకుంటున్నారని వెల్లడించారు. అలాగే థియేటర్స్లో పాప్కార్న్, కూల్ డ్రింక్స్తో పాటు తాగే మంచినీళ్ళ బాటిళ్లు కూడా డబుల్ రేట్స్ పెట్టి అమ్ముతున్నారని, దీనివల్ల ఓ వ్యక్తి తన 6 కుటుంబ సభ్యులతో కలిసి సినిమాకు వెళ్తే అతనికి కనీసం 7,000 ఖర్చు అవుతుందని అని అన్నారు. ఆ ప్రశ్నలన్నిటికీ మైత్రి మూవీ మేకర్స్ సంస్థ తరపు న్యాయవాది ఈ బెనిఫిట్ షోలు అనేవి కేవలం హీరో అభిమాన సంఘాలకు చెందిన వారే చూస్తారని, అందుకే రేట్లు పెంచామని ఉన్న విషయాన్ని ఉన్నట్లు చెప్పేసి కౌంటర్ దాఖలా వేయడానికి మైత్రి మూవీ మేకర్స్ సంస్థ తరపు న్యాయవాది జడ్జి గారిని సమయం అడిగారు. దాంతో జడ్జి గారు ఇరు లాయర్స్ వాదన విని తదుపరి విచారణ డిసెంబర్ 17కు వాయిదా వేశారు. దీంతో ఇప్పుడు బెనిఫిట్ షోకు సంబంధించిన టికెట్ రేట్లు మైత్రి మూవీ మేకర్స్ నిర్ణయించిన భారీ ధరలకే విక్రయించనున్నారని సమాచారం అందుతుంది. ఏది ఏమైనా సినిమా ఎలా ఉంటుందో కూడా తెలియకుండా వేలల్లో ఉన్న టికెట్ కొనుక్కుని సినిమా చూస్తున్న వారిది పిచ్చనాలో లేక వెర్రి అనాలో అర్థం కావడం లేదని కొందరు సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మీరు ఇలాంటి మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.